విధ్వంసకారుడు ఏం చేస్తాడంటే, ఇప్పుడు బాంబు పెట్టడానికి వచ్చినవాడు ఎట్లుంటాడు, మందిని చంపనీకి వచ్చినవాడు ఎట్లుంటాడు, తీవ్రవాది లేక ఉంటాడు. ఈ వ్యక్తి కూడా అంతే, ఎక్కువ మాట్లాడు, గలీజు మాటలు మాట్లాడు, ఇక నువ్వు మనుషులను పొడుస్తుంటాడు, ఇక తెల్లని దాకా పొద్దు దాకా నిద్రపోకుండా చేస్తూ ఉంటాడు. పోనీ ఈయన క్యారెక్టర్ మాదిగలకి ఏమన్నా చేసిండా అంటే మొత్తం లూటి క్యారెక్టర్ అయిన మందకృష్ణ. మాదిగల తల్లిదండ్రులు వచ్చి ఎవరైతే కాల్చుకొని మంటల్లో ఆహుతైపోయారో వాళ్ళ యొక్క జీవితాలను నాశనం చేసినటువంటి, అంటే నాశనం చేయడం కారకుడైనటువంటి మందకృష్ణ వాళ్ళకు ఒక రూపాయి ఇవ్వలేదు, వాళ్ళ ఇంటికి పోలేదు, వాళ్ళను పట్టించుకోలేదు. అంటే మాదిగలను ఇక్కడ అంటే అమరవీరులనే పట్టించుకొని అత్యంత దుర్మార్గుడు ఈ మంద ఏలియా. ఎందుకు నేను ఇవన్నీ మాట్లాడుతున్నా అంటే, మాకేందో రిజర్వేషన్లో ఈయనేందో పోటుగాడేమో చేస్తాడు అని చెప్పి మేమేందో కాదు. ఇక్కడ ఇక్కడ ఒక జాతి మధ్యన విధ్వంసం చేస్తున్నటువంటి ఒక న నరకాసురుడైన పాల పడమూడ ఒక ఒక నరరూప రాక్షసుని, రాక్షసుడు ఎలా ఉంటాడో మాకు తెలియదు, కానీ ఈ మందకృష్ణ ఆయతో రూపంలో ఉంటారు. ఈ నరరూప రాక్షసుడు ఎడతెరిపి లేకుండా ఎడతెరిపి లేకుండా ఒక విధ్వంసం అనేది ఒక అంటే ఒక ముఖ్యమంత్రి ప్రకటన తర్వాత కూడా అంతకన్నా ఎక్కువ అంతకన్నా ఎక్కువ స్థాయిలో రెచ్చిపోతున్నాడంటే ముఖ్యమంత్రి గారు మీరు ఎలా అంటే అతనికి ఆర్డర్స్ పైనుంచి బీజేపీ యొక్క అండలదండలతోనా లేదంటే ఈయన యొక్క విధ్వంసమైనటువంటి క్యారెక్టర్ అంతనా, కానీ నువ్వు ఎక్కడ కూడా ఎక్కడ ఒక మా ఒక మాట అంటాడు, ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు అంటాడు, కొట్టేది కొడతాడు, తిట్టని పోరా గాడిద కొడక అన్న రీతిలో మందకృష్ణ చేస్తున్నటువంటి విధానాలకు మాదిగలే సమాధానం చెప్పాలి. ఇప్పుడు ఒక వేముల వీరేశం వచ్చి ముందరకు వచ్చి మాట్లాడాడు, కడియం శ్రీహరి ముందరకు వచ్చి మాట్లాడాడు, మోత్కుపల్లి నరసింహయ్య గారు వచ్చి మాట్లాడాడు, దామోదరం నరసింహయ్య గారు వచ్చి మాట్లాడారు. మొత్తానికి మా సంపత్ గారు వచ్చి డైరెక్ట్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసిరు, అయినా వింటలేడు దుర్మార్గుడు. కానీ నేను ఏమంటున్నా అంటే, మేము మొదటి నుంచి చెప్పినాం మొదటి నుంచి చెప్పినాం ఎవడు కూడా ఈ భూమి మీద అందరికీ సమానంగా పంచలేడు పంచలేడు. ఎందుకంటే అంబేద్కర్ గారి కన్నా ఎక్కువ సమన్యాయం చేసేవాడు ఎవడు ఈ భూమి మీద లేడు, ఎవడు కూడా ఈ భూమి మీద లేడు. ఒకవేళ పెంచాలంటే రిజర్వేషన్లు పంజాబ్లో పెంచినట్టు ఒక ఇరవై ఐదు శాతం పెంచితే లాభం జరుగుతుంది, కానీ విడగొట్టి పంచాలంటే ఎవరి ఎవరి నుంచి కాదు అని మేము చెప్పినాము. రెండో పాయింట్ ఏం చెప్పినామంటే, అసలు యాక్చువల్గా రిజర్వేషన్లు అనేటివి పంచుకునేటివి కావు. ఇక్కడ సమంగా పంచుకుంటున్నట్టు. ఇప్పుడు సూర్యుడు ఎండ కొడుతున్నాడు, సూర్యుడు ఎండ కొడుతూ ఉన్నది, ఎండ కొడుతా ఉంటే అందరికి సమానంగా కొడుతుందా, ఊరికి ఎక్కువ తక్కువ కొడుతుందా? అందరికి సమానంగా కొడుతుంది కదా. సూర్యుడి ఎండ అందరికి సమానం ఎట్లా పడుతుందో ఎట్లా పడుతుందో ఒకవేళ మబ్బు అడ్డం వచ్చింది, చెట్టు అడ్డం వచ్చింది అనుకో, అది కారణం ఏంది? చెట్టుకెళ్ళి పక్కే జరగడం. మబ్బు అంటే ఏంటంటే పేదరికం కావచ్చు, చదువు లేకపోవడం కావచ్చు. మబ్బు అడ్డం వచ్చి ఎండ కొట్టకపోవచ్చు, చెట్టు కింద ఉంటే ఎండ కొట్టకపోవచ్చు, కానీ ఎండ అయితే కొడుతుంది కదా, ఎండ కొడుతుంది కదా.
ఆ విధంగానే చదువులు చేయాలి, వాళ్ళ ఆర్థిక పరిస్థితిని పెంచాలి. ఇలా అంబేద్కర్ గారు రాసినటువంటి త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్లో ఎక్కడ కూడా విభజనకు సంబంధించినటువంటి క్లాసిఫికేషన్ అనే వర్డ్ లేదు. Scheduled caste, scheduled tribes, race అనే మూడు పదాలు మాత్రమే ఉన్నాయి. అక్కడ హోమోజీనియస్ గ్రూప్ అని అంబేద్కర్ గారు చెప్తే అత్యంత దుర్ దుర్మార్గుడైనటువంటి అంటే రిజర్వేషన్లను తీసివేయడానికి పుట్టినటువంటి డివై చంద్రచూడ్ చంద్రచూడ్ ఏం చెప్పిండు? హెటరోజీనియస్ అన్నాడు. హోమోజీనియస్ అని అంబేద్కర్ గారు అంటే హెటరోజీనియస్ అని ఈ దుర్మార్గుడు ఎవరు? మన డివై చంద్రచూడ్ అన్నాడు. ఒకవేళ హెటరోజీనియస్ వీళ్ళందరూ అయితే అందరూ అయితే వీళ్ళందరూ ఒకే గ్రూప్లో ఎట్లా వస్తారు? మరి ఇప్పుడు మూడు గ్రూపులలో ఎట్లా పడతారు? అందరూ హెటరోజీన్ అయినప్పుడు ఎవరి గ్రూప్ వాళ్ళకు ఉండాలి? అంటే అరవై కులాలు ఉండాలి ఇలా. అంటే one two three four five six seven అరవై కులాలను వరుసగా పెట్టి ఇప్పుడు ఎవరి కులానికి ఒకరు పోటీ కాదు. హోమోజీనియస్ అయితేనేమో అందరూ ఒకతన, హెటరోజీనియస్ ఎవరికి వాడే పెద్ద మనిషి. మరి హెటరోజీనియస్ అయితే ఎవరి కులం వాళ్ళకి నెంబరింగ్ ఇవ్వాలి కదా. మళ్ళీ నాలుగు గ్రూపులలో పెట్టుబడేది అసలు ఏ రాష్ట్రంలో చేయని వర్గీకరణ ఈ రాష్ట్రంలో చేసుడేంది? ఇన్ని చేసినా ఈ మానవ మృగం, ఈ మానవ బాంబు అయినటువంటి ఈ మందకృష్ణ ఎందుకు ఆగుతలేడు? ఏం ప్రయోజనాలు ఈయనకు? అంతగానో మాదిగల మీద ప్రేమ ఉంటే, ఈ దుర్మార్గం ప్రేమ ఉంటే ఏనాడు చనిపోయిన మాదిగల ఇంటికి పోయిండా? ఎవరికన్నా ఇక్కడ బువ్వ పెట్టిండా? ఎవరినన్నా బతకనిచ్చిండా? ఎవరిని బతకనేడు. ఒకరిని తయారు చేసిండు ఓయి నుంచి నరేష్ అనే వ్యక్తిని, గోవింద నరేష్. గోవింద నరేష్ ఏమంటాడు? మేము తలుచుకుంటే కత్తులతో కోస్తాం, మేము గొడ్లను కోసిన వాళ్ళం, మేము చెప్పులు కుట్టిన వాళ్ళం, అందరిని కోస్తాం అని చెప్తా. అంటే ఒక పిహెచ్డి క్యాండిడేట్స్ క్యాండిడేట్ అంటే పిహెచ్డి చదువుకున్న వ్యక్తి కూడా ఒక ఉన్మాది లాగా మారిపోతా ఉన్నారు, ఒక తీవ్రవాది లాగా మారిపోతా ఉన్నారు, ఒక అంటే అంతులేని ఆవేశంతో ఊగిపోతా ఉన్నారు. ఇలాంటి వ్యక్తులను నేనేమంటా అంటే చినికి నేను మాదిగలలోనే, మాదిగలు అంటే ముళ్ళును ముళ్ళుతో తీయాలంటే మాదిగలు పోయి సప్పరిస్తే తప్ప వాళ్ళకి సిగ్గు రాదు, ఇక వినరు. ఇక్కడ దళితులను మొత్తం దళితులలో విధ్వంసం సృష్టిస్తా ఉన్నటువంటి మందకృష్ణ మాదిగను ఎలా మీరు ఆపుతారు, ఏం చేస్తారు అనేది మీరే చెప్పాలి. ఎలా నేనేమంటున్నా అంటే కేసీఆర్ ఎలా ఉంచగలిచిండు? చెవులు పట్టి పిండి ఒడిస్తే లోపలికి వెళ్ళి బయటికి వెళ్ళలే. కేసీఆర్ ఎలా అణచగలిగిండు? తోక ముడి కేసీఆర్ పేరు చెప్తే వణికిపోయిన మందకృష్ణ ఇలా పవర్ఫుల్ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఇలా చిందులు వేస్తా ఉన్నాడంటే కారణం ఏంటో ముఖ్యమంత్రి గారు మేము చూడాలి. నేనేమంటున్నానంటే మాదిగలను ఎదగనిచ్చినటువంటి వ్యక్తి కాదు ఈయన. ఏ మాదిగ కూడా సపోర్ట్ చేయలేదు. అందరి మీద విరుచుకుపడుతూ ఎంత యాష్టకు రాదు వ్యక్తి కంటే రోజు ప్రతిరోజు ప్రెస్ మీట్, ప్రతిరోజు ప్రెస్ మీట్, ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమంలో అంటే ఈయన అంటే వాటాలు పంచుతాడంట. తొమ్మిది శాతం ఏడు శాతం ఉన్నప్పుడు ఏమో తోక ముడిచినోడు తొమ్మిది శాతం వచ్చినప్పుడు వాటా వస్తున్నాడు. అంటే ఇక్కడ ఒక ప్రత్యేకమైనటువంటి కుట్ర దాగి ఉంది, ఒక ప్రత్యేకమైనటువంటి కుట్ర దాగి ఉంది. కాంగ్రెస్ పార్టీకి రిజర్వేషన్లు చేసిరనుకో కాంగ్రెస్ పార్టీ చరిత్రలో నిలిచిపోతుంది.
ఈ చరిత్ర అంటే ఈ గొప్ప అవకాశాన్ని బీజేపీకి బీజేపీకి తీసుకుపోవాలనుకున్నాడు. కానీ బీజేపీ కాదు ఇక్కడ ఇచ్చింది, బీజేపీ పాలిత రాష్ట్రాల్లో చేస్తలేదు. ఏం చేయాలి? కాంగ్రెస్ వైపు మాదిగలు పోతా ఉన్నారు కాబట్టి వీడు మసిలిపోతా ఉన్నాడు, కుట్రలు పండుతా ఉన్నాడు. ఈ ప్రమాదకరమైనటువంటి ఈ దుర్మార్గమైనటువంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తిని ప్రభుత్వము కూకటి వేళ్లతో పీకేయాలి, అణిచివేయాలి. మాదిగలను ఖచ్చితంగా మాదిగ ఎమ్మెల్యేలు ముందుకొచ్చి మాట్లాడాలి, మాదిగ సామాజికవేత్తలు ముందుకొచ్చి మాట్లాడాలి. మందకృష్ణ ఒక దుర్మార్గంగా రోజు మే ఆ ప్రెస్ మీట్లు పెట్టి ఈ విధంగా చేయడం సమాజానికి, సభ్య సమాజం, ముఖ్యంగా మాల సమాజం ఇలా చాలా చీదరించుకుంటా ఉన్నది. ఈ వ్యవస్థలో ఈ చీడ పురుగు పెద్ద ప్రమాదకరంగా మారిండు అని చెప్పి, అంటే మాదిగలు కొంతమంది అనవచ్చు, ఈయనేందో రిజర్వేషన్లు ఈయన తెచ్చినట్టు, ఈయన పీకి పీకి కట్టలు కట్టినట్టు, ఈయన ఏందో ఉద్ధరించి కడిగినట్టు, ఈయనేందో దేశాన్ని దేశాన్ని ఉద్ధరించే ఉద్ధారకుడుగా ఈయన అయినట్టు, ఈడేందో అభినవ ఏందేందో పేర్లు పెడతారు. వీళ్ళు. నోటికి ఎవడొస్తే ఎంత కోసం అంతకు మాట్లాడు. అత్యంత కిరాతకమైనటువంటి మందకృష్ణ ఇలా ప్రాణాలు మంటల్లో అగ్గిలో కలిసిపోయినటువంటి మాదిగల యొక్క కుటుంబాలను ఏనాడు పట్టించుకొని దుర్మార్గుడే ఈ మందకృష్ణ. ఖచ్చితంగా కోటాను కోట్ల రూపాయలు వెనికేసుకున్నటువంటి వ్యక్తి. ఇలాంటి వ్యక్తి మా అంటే విధ్వంసకారుడే అవుతున్నాడు తప్ప, అంటే ఒక చరిత్ర చూస్తాం, ఈయన ఎవరినన్నా ఎమ్మెల్యేని చేసిండా? పోనీ నేను మేము ఆలోచిస్తాం, అరే మందకృష్ణకి ఇంత ఫాలోయింగ్ ఉంది కదా, ఎక్కడన్నా డిపాజిట్ వచ్చిందా? చాలా ట్రై చేసి పార్టీ పెట్టిండు, ఎవరు దగ్గరే ఎమ్మెల్యేగా నిలబడుతున్నా అంటే నేను రాజకీయం రాలే, నా కండు అంత నటన నటన మస్తు చేస్తాడు కానీ ఎవడు కూడా దేకలేయను. ఎక్కడ మాదిగలు అత్యధికంగా ఉండేటువంటి మన మదిరలో పోయేటువంటి కథం అయిపోయాడు. ఇక్కడ వచ్చి వర్ధన్నపేట నిలబడి ఆడ కథం అయిపోయాడు. పార్టీ పెట్టిండు, ఎవడు దేకలేదు. పార్టీలో ఉన్న వాళ్ళను మొత్తం నాశనం చేసిండు. ఇలా బ్రహ్మయ్య మాదిగనైతే సర్వనాశనం చేసినని వాళ్ళే చెప్పారు. మేరీ మాదిగ కూడా చెప్పింది పెద్ద దుర్మార్గుడు అని. ఇలా కృపాకర్ మా కృపాకర్ మాదిగ పరిస్థితి ఏంది, ఎట్లా అయిపోయింది ఎవరంటే, ఇలా ఫౌండర్స్ ఎవరైతే ఉన్నారో ఫౌండర్ మెంబర్స్ మన వర్గీయ మన ఎంఆర్పిఎస్లు ఎవరు ఉన్నారో వాళ్ళ ఎవరిని కూడా పుట్టగతులు లేక చేసిండు. అత్యంత విధ్వంసకారుడైనటువంటి ఈ మందకృష్ణ. నేనేమంటున్నా అంటే పెద్ద గొప్పగా కీర్తించుకోదగ్గటువంటి జ్ఞాని కాదు, ఈయనకు తెలివి లేదు, ఈయనకు ఒక సబ్జెక్ట్ లేదు. ఈ ఎవడో చెప్పిన మాటలు వచ్చుకొచ్చి చెప్తాడు. ఇక ఇది నూట యాభై రెండు లక్షలు ఉండే జనాభా అంటే ఏదో మూడు లక్షలు ఉండే, ఏం చెప్తున్నా ఆయనకే తెలవాలి. రెండు లక్షలు ఉండేది ఇక్కడ వీళ్ళకి రెండు లక్షలు ఉంది కాబట్టి మాదిగలకు మూడు లక్షలు లెక్క పెట్టారు కాబట్టి ఇక్కడ ఉన్న ఆయనకి తేవాలి, మాకు పన్నెండు శాతం రావాలి. బబ్బబ్బబ్బబ్బబ్బా అంటే ఉత్తగానే బట్టగాల్చి మీద వేసుకోం పన్నెండు శాతం. అసలు విషయం ఏంటంటే ఈ ప్రభుత్వం గనక మేము ఒకటే చెప్పినాం, మేము ఒకటే ఏం చెప్పినాం అంటే పంతొ రెండు వేల అంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి రెండు వేల పదకొండు మధ్య పదకొండు సంవత్సరం మధ్యలో జరిగినటువంటి జనాభాలో ఉన్నటువంటి కాన్స్పిరసీ, అంటే తగ్గించాలన్న కాన్స్పిరసీ, మాలలో మాల ఉపకులాలను దూరం చేస్తూ లెక్కలోకి తీసుకోకుండా మాలల జనాభా తగ్గించరు. ఎక్కడ కూడా మాలల ఉపకులాల జనాలు సపరేట్ చూపించకుండా మాలల జనాభా చూపించి వాళ్ళను డబల్ చేసి చూపించరు. నేను ఒకటే ఛాలెంజ్ చేసిన, ఇంతకు మొదలు మనం లెక్కలు చూస్తే కూడా మాలలో మాదిగల కన్నా రెండు మూడు లక్షలు ఎక్కువ తప్ప తక్కువ లేరు అనేది జగమెరిగినటువంటి సత్యము. ఇదాన్ని కూడా డబల్ చూపించరు. ఇప్పుడు నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఈ ప్రభుత్వం తలుసుకుంటే మాల మాదిగల జనాభా లెక్క పెట్టండి. ఒకవేళ లెక్క పెట్టిన తర్వాత నిజంగా కూడా అంతే ఉంటే నిజంగా కూడా అంతే ఉంటే మేము ఏం అడగమయ్యా, మాకు మేము ఏం అడగమయ్యా అంటున్నా. అంటే చాలా పెద్ద ఎత్తున కుట్రలు చేసినటువంటి కుట్రదారులు. ఈ కుట్రదారు నేనేమంటున్నా అంటే మందకృష్ణ మాదిగల కోసం నిలబడితే నిబద్ధత నాయకుడు అనుకున్నాం, కానీ ఈయన మాదిగల కోసం కూడా నిలబడేతోడు కాడు. ఇలా మాల నెంబడి పెట్టుకుని వీడెవడా, ఇక వీడెవడు, ఈ వెధవెవడు, వీడు మాల. వీళ్ళందరూ మాలలు వెనక పెట్టుకొని ఒక నిన్న తిట్టిన నేను, నీ ఎంబడి ఎవడు అంటే మనం నరేషన్ తీసుకొచ్చి పెట్టిండు. మన మన నరేషన్ తీసుకొచ్చి ఈ నరేషన్ తీసుకొచ్చి ఎక్క పెట్టుకున్నాడు. అంటే మాదిగలకు చాలా సంతృప్తితో ఉన్నారు. మాదిగలు చాలు, ఈ దుర్మార్గుడు ఈ నీచుడు మాల మాదిగలకు మధ్య కొట్లాట పెట్టిండు, పగలు సృష్టించాడు. జీవితమే లెక్కగానప్పుడు మనం చదువుకుంటే మనకు ఉద్యోగం వస్తుంది, ఈ గోసిగాని మాటలు పట్టుకొని మనం ఎందుకు మనం ఎందుకు పగ కావాలని చెప్పి మానవ విలువలు కలిగినటువంటి మనుషులు చాలా మంది ఒక పద్ధతి మీద ఒక సిస్టమ్ మీద మాదిగలు ఉంటా ఉన్నారు. మేము కాసిం సార్ చెప్పిన మాటలు తుజా కలిసిపోదామన్నాడు, ఓకే మేము కలిసిపోనికే రెడీగా ఉన్నాం, అందరం కలిసి ఉండడానికే. కానీ ఇక్కడ ఇక పని కట్టుకొని ప్రెస్ క్లబ్ను గుత్త పట్టిండి, ఇక గుత్త పట్టి ఇక ఎవరిని వీళ్ళ వీళ్ళకి చేస్తారంట న్యాయమేనా యాట్కారు.